ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు మూడు వందల రెండవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. శ్రీమద్ భగవద్గీత గురించి చెప్పుకుంటున్నాము. శ్రీమద్ భగవద్గీతలో జ్ఞాన విజ్ఞాన యోగము ఏడవ అధ్యాయం గురించి ఈరోజు మనం చెప్పుకుందాము. మొన్న ఆత్మ సంయమ యోగం గురించి చెప్పుకున్నాం కదా, చాలా బాగుంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడు అయిన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళ్ళిపోదాం. మరి హరే కృష్ణ. శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు, పార్థ, నాయందే లగ్నమైన మనస్సుతో యోగయుక్తుడవై నన్నే ఆశ్రయించి విభూతి బల ఐశ్వర్యాది గుణాలతో సర్వంతర్యామి అయిన సమగ్రుడనైన నన్ను నిస్సంశయంగా తెలుసుకునే మార్గం చెబుతాను విను. దేనిని తెలుసుకుంటే ఈ లోకంలో ఇక తెలుసుకోవలసినది ఏది ఉండదో అటువంటి విజ్ఞాన సహితమైన తత్వజ్ఞానాన్ని సంపూర్ణంగా నీకు చెప్తాను. వెయ్యి మందిలో ఏ ఒక్కడో నన్ను పొందాలని ప్రయత్నిస్తాడు. అలా ప్రయత్నించిన యోగులలో కూడా ఏ ఒక్కడో మాత్రమే నా తత్వాన్ని గురించి తెలుసుకోగలుగుతాడు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అని నా ఈ ప్రకృతి ఎనిమిది రకాలుగా విభక్తమై ఉన్నది. ఇది జడరూపమైన అపరా ప్రకృతి. దీనికంటే వేరుగా జీవభూతమైన ఈ జగత్తునంతటినీ ధరించేది చైతన్య రూపమైన పరాప్రకృతి. ఓ అర్జున, ఈ సమస్త భూతాలు ఈ రెండు ప్రకృతుల వలనే ఉత్పన్నమవుతున్నాయి. ఈ సంపూర్ణ జగత్తుకు ప్రభవాన్ని ప్రళయాన్ని కూడా నేనే. ధనంజయ, నాకంటే వేరే వస్తువు ఏదీ లేదు. దారంలో మణులలా ఈ సమస్త జగత్తు నాయందే కూర్చబడి ఉన్నది. కౌంతేయ, జలములలో రసాన్ని, సూర్యచంద్రులలో ప్రకాశాన్ని, సమస్త వేదాలలో ఓంకారాన్ని, ఆకాశంలో శబ్దాన్ని, నరులలో పౌరుషాన్ని నేనే. పృథ్వీలోని పవిత్రమైన గంధ గుణాలన్నీ, అగ్నిలోని తేజస్సును, సమస్త ప్రాణులలోని జీవనాన్ని, తాపసులలో తపస్సును నేనే అయి ఉన్నాను. పార్థ, సమస్త భూతాలకు సనాతనమైన బీజం నేనే అని తెలుసుకో. బుద్ధిమంతులలోని బుద్ధిని, తేజస్సులలోని తేజస్సును నేనే. భరతశ్రేష్ఠ, బలవంతులలోని కామరాగవర్జితమైన బలాన్ని, ప్రాణులలో ధర్మానికి విరుద్ధం కాని కామాన్ని కూడా నేనే. సాత్విక, రాజసిక, తామసిక భావాలు ఏవి అయితే ఉన్నాయో అవన్నీ నా నుండి పుట్టినవే అని గ్రహించు. నిజానికి అవి నాలో లేవు, నేను వానిలో లేను.
ఈ మూడు గుణాలతో కూడిన భావాలతో ఈ లోకమంతా మోహితమై ఉంది. వాని వానికంటే వేరుగా అవ్యయుడనై ఉన్న నన్ను తెలుసుకోవడం లేదు. దివ్యమైన త్రిగుణమైన నా ఈ మాయ మిక్కిలి దుస్తరమైనది. కానీ నిరంతరము నన్ను శరణు పొందిన వారు ఈ మాయను దాటగలరు. మాయచేత అపహరించబడిన జ్ఞానం కలవారు, అసుర భావాలను ఆశ్రయించిన వారు, దుష్కర్మలను చేసేవారు, మూఢులు అయిన నీచమానవులు నన్ను పొందలేరు. భరతసత్తమా అర్జున, సత్కర్మలు చేసే అర్ధార్థులు, ఆర్తులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అనే నాలుగు రకాల వారు నన్ను పొందుతారు. వారిలో నిత్యము నాయందు లగ్నమైన మనస్సుతో అచంచలమైన భక్తి కల జ్ఞాని అత్యుత్తముడు. ఎందుకంటే తత్వాన్ని గ్రహించిన జ్ఞానికి నేను అత్యంతము ఇష్టుడిని, అతడు కూడా నాకు ఇష్టుడు. వీరందరూ ఉదారులే అయినా జ్ఞాని అయిన వాడు నా స్వరూపమే అని నా అభిప్రాయము. ఎందుకంటే అతడు నాయందే లగ్నచిత్తుడై అత్యుత్తమ గతి అయిన నాయందే స్థిరుడై ఉంటాడు. అనేక జన్మల చివరల్లో జ్ఞాని అయిన వాడు సర్వం వాసుదేవుడు అని నన్ను పొందుతాడు. అటువంటి మహాత్ముడు అత్యంతము దుర్లభుడు. తమ ప్రకృతుల చేత నియమితులై, అంటే తమ తమ స్వభావాలకు బద్దులై, కోరిక చేత అపహరించబడిన జ్ఞానం కలవారు ఆయా నియమాలను పాటిస్తూ ఇతర దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. కోరికలు కలిగిన భక్తులు ఏ దేవతల స్వరూపాలను భక్తితో అర్చిస్తారో ఆ భక్తులకు ఆ దేవతల పట్లనే శ్రద్ధను స్థిరపరుస్తారు. వారు శ్రద్ధాయుక్తులై ఆయా దేవతలను ఆరాధించి వారి ద్వారా నా చేత విహితమైన ఆయా కోరికలను నిస్సందేహంగా పొందుతారు. అల్పబుద్ధులైన వారికి లభించే ఫలం చివరకు నశించిపోయేదే. దేవతలను ఆరాధించేవారు దేవతలనే పొందుతారు. నన్ను ఆరాధించేవారు ఎలా అయినా నన్నే పొందుతారు. బుద్ధిహీనులు అత్యుత్తమమైన అవ్యయమైన నా యొక్క పరమ భావాన్ని గుర్తించలేక ఇంద్రియాతీతుడు సచ్చిదానంద స్వరూపుడు అయిన పరమాత్మను మనుష్య రూపంలో వ్యక్తి భావాన్ని పొందినవానిగా మాత్రమే తలుస్తూ ఉంటాడు. యోగమాయ సమావృతుడైనను నేను అందరికీ ప్రత్యక్షం కాను. కనుక మూఢమైన ఈ లోకం నన్ను అజుడు అవ్యయుడు అయిన పరమాత్మగా గుర్తించలేదు. అర్జున, భూత భవిష్యత్ వర్తమానాలలోని ప్రాణులన్నింటినీ నేను ఎరుగుదును. కానీ శ్రద్ధాభక్తులు లేని ఏ వ్యక్తికి కూడా నన్ను ఎరుగలేడు. భారత, లోకంలో ఇచ్చా ద్వేషాల వలన సుఖదుఖాది ద్వంద్వ రూపమైన మోహంతో ప్రాణులందరూ మిక్కిలి అజ్ఞానాన్ని పొందుతున్నారు. కానీ నిష్కామ భావంతో ఉత్తమ కర్మలను ఆచరించి పుణ్యాత్ములు పాపాలు నశించి రాగద్వేషజనితమైన ద్వంద్వరూప మోహం నుండి విముక్తులై దృఢవ్రతులై నన్ను పొందుతారు. నన్ను ఆశ్రయించి జరామరణముల నుండి విముక్తికై ప్రయత్నించేవారు బ్రహ్మను సంపూర్ణమైన ఆధ్యాత్మతను, కర్మలను గూర్చి తెలుసుకుంటారు. అధిభూత, అధిదైవ, అధియజ్ఞములతో కూడిన నన్ను సమగ్రంగా తెలుసుకోగలిగిన వారు చివరి దశలో కూడా యుక్త చిత్తులై నన్ను తెలుసుకుంటారు అని కృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పడం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీమద్ భగవద్గీతలోని ఎనిమిదవ అధ్యాయము అక్షర బ్రహ్మ యోగం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.